జరుగుతాయి. అంటే గ్రహస్థితిలో మార్పులు అనేవి ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకమైన మార్పులను తీసుకుని వస్తాయి. అయితే ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి గురు పౌర్ణమిలోపు ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, ముఖ్యంగా వారికి ఎప్పటినుంచో ఉన్నటువంటి కోరికలు అన్నీ తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి, విలువైనది దక్కబోతుంది. ఆ అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఎనిమిదవది. ఈ రాశికి అధిపతి కుజుడు. లక్షణరీత్యా ఈ వృశ్చిక రాశి స్థిరమైంది. అంటే వీరి యొక్క అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం కాబట్టి బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని ఈ వృశ్చిక రాశికి చెందిన వ్యక్తులు కలిగి ఉంటారు. రహస్యంగా వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటారు. అలాగే వీరు చూడటానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తారు. అందంగా ఉండటం మాత్రమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలు వీరితో పంచేసుకుంటారు. అలాగే ఎప్పుడూ కూడా మిత్రుత్వాన్నే కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే జూలై ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి గురు పౌర్ణమిలోపు వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు చూస్తే ఎప్పటినుంచో వారికి ఉన్నటువంటి కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విలువైనది వారికి దక్కబోతుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్లాలని ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కోసం ఎదురుచూస్తూ చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ మీకు అనుకూలమైనటువంటి భాగస్వామి లభించక పెళ్లిని వాయిదా వేస్తూ మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. మీకు చక్కటి భాగస్వామి మీ జీవితంలోకి రాబోతున్నారు. దానికి సంబంధించి మీరు శుభవార్తనైతే ఈ సమయంలో వింటారు. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో మీ యొక్క క్వాలిఫికేషన్ కి తగినటువంటి ఉద్యోగం లభించాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశివారు ఎవరైతే సంతానం కోసం ఎదురుచూస్తున్నారో వారికి సంతాన ప్రాప్తి కూడా లభించబోతుంది. అలాగే ఎన్నో రోజులుగా మీరు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వాటి నుండి మీకు పరిష్కారం దొరకక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ సమస్యకి పరిష్కారం అయితే లభించబోతుంది. ఈ విధంగా ఎప్పటినుంచో మీకున్నటువంటి కోరికలు ఈ సమయంలో తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా గురు పౌర్ణమిలోపు వృశ్చిక రాశి వారికి ఎప్పటినుంచో ఉన్నటువంటి కోరికలు అన్నీ కూడా తీరబోతున్నాయి. గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే విలువైనది మీకు దక్కబోతుంది. మీ కుటుంబ సభ్యులతో కానీ, సన్నిహితులతో కానీ, బంధువులతో కానీ మీకు అంతకుముందు ఏవైనా విభేదాలు కలిగి చాలా కాలంగా వారితో దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఆ బంధాలను తిరిగి కలుపుకోబోతున్నారు. అంటే వారే మీ దగ్గరికి రావటం కావచ్చు, లేకపోతే మీరే వారిని కలవటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మనస్సు విప్పి మాట్లాడుకొని మీ బంధాలను తిరిగి కలుపుకోవటానికి మీరు ప్రయత్నమైతే చేస్తారు. ఆ ప్రయత్నం ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో వారికి చాలా విలువైంది దక్కుతుంది. అంటే విడిపోయినటువంటి బంధాలు తిరిగి కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎప్పటినుంచో మీకున్న కోరికలు తీరతాయి. అలాగే విలువైనది మీకు దక్కబోతుంది. అయితే వృశ్చిక రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అవసరాల్లో ఉన్నవారికి అది ఏదైనా సరే సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండండి. అది మీకు ఎంతో పుణ్యఫలాన్ని అనుగ్రహిస్తుంది. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.